జిల్లాలోని క్రీడాకారులు జాతీయ స్థాయిలో రాణించి మహబూబ్ నగర్ జిల్లాకు మంచి పేరు తీసుకురావాలని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి పిలుపునిచ్చారు. సోమవారం మహబూబ్ నగర్లోని దొడ్డలోనిపల్లి ఎర్ర సత్యం కాలనీలోని మహబూబ్ నగర్ జిల్లా క్రికెట్ అసోసియేషన్ క్రీడా మైదానంలో టి రామచంద్రారెడ్డి ఎన్ఆర్ఐ పెవిలియన్ క్రీడాకారులు డ్రెస్సింగ్ రూమ్, ఆఫీస్ కార్యాలయం గదులను మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి ప్రారంభించి ప్రసంగించారు. దేశానికి ప్రాతినిధ్యం వహించే స్థాయికి జిల్లా క్రీడాకారులు ఎదగాలి అని ఆయన ఆకాంక్షించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్ర క్రీడలకు అన్ని విధాల సహాయ సహకారాలు అందజేస్తామని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో హెచ్సిఏ అధ్యక్షుడు జగన్మోహన్ రావు, దేవరాజ్, మహబూబ్ నగర్ జిల్లా క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షుడు, ఉపాధ్యక్షుడు పి సురేష్, కార్యదర్శి ఎం రాజశేఖర్, టి రాజేందర్ రెడ్డి, సిరాజ్ ఖాద్రి, సీనియర్ న్యాయవాది మనోహర్ రెడ్డి, ఎం ప్రవీణ్ కుమార్ రాజు తదితరులు పాల్గొన్నారు.
కామన్ టాయిలెట్ ఇస్తే బాగుండేది. కామన్ టాయిలెట్ ఇస్తే బాగుండేది.
మిత్రులు జగన్మోహన్ రావు గారు, అలాగే వారితో పాటు వచ్చిన దేవరాజ్ గారు సెక్రటరీ, వైస్ ప్రెసిడెంట్ దల్జిత్ గారు, శ్రీనివాస్ గారు ట్రెజరర్, సునీల్ అగర్వాల్ గారు కౌన్సిలర్. అలాగే మా జిల్లాకు సంబంధించి ఇక్కడ జిల్లా బాధ్యులు రాజశేఖర్ గారు, మన చంద్రశేఖర్ గౌడ్ గారు, పెద్దలు మనోహర్ రెడ్డి గారు, పెద్దలు రాజేందర్ రెడ్డి గారు, కృష్ణమూర్తి గారు, తర్వాత ఉదేష్ గారు, గోపాలకృష్ణ గారు కోచ్, అబ్దుల్లా బిన్ అహ్మద్ గారు కోచ్, మన్నన్ గారు కోచ్, పాపారాయుడు గారు కౌన్సిలర్. అలాగే ఇక్కడికి వచ్చిన యువ మిత్రులు, క్రికెట్ క్రీడాకారులు, పాత్రికేయ మిత్రులు అందరికీ నమస్కారం. మొత్తం తెలంగాణలోనే మన మహబూబ్ నగర్ క్రికెట్ అసోసియేషన్కి సంబంధించిన ఈ గ్రౌండ్, ఈ పరిసరాలు నెంబర్ 1 ఫెసిలిటీస్ తోటి భవిష్యత్ క్రీడాకారులను తయారు చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకునే వాళ్ళలో నేను కూడా ఒకరిని.
నేను కూడా క్రికెట్ ఆడినాను, అంటే మామూలుగా ఆడలేదు, చాలా సీరియస్గానే ఆడినా. చాలా దగ్గర రిప్రజెంట్ కూడా చేసినాం. తర్వాత యూనివర్సిటీకి కూడా ఆడినా. కాబట్టి నాకు ప్రత్యేకమైన అభిమానం ఈ క్రీడ అంటే. ఇప్పుడు అదృష్టవశాత్తు మా మిత్రులు నేనేమైనా అడిగితే తీసేయలేరని అనుకుంటున్నా, అటువంటి మిత్రులు ఇప్పుడు హెచ్సిఏ ప్రెసిడెంట్ అయింది. కాబట్టి ఖచ్చితంగా మా మహబూబ్నగర్ ప్రజలందరి తరఫున, క్రికెట్ అభిమానుల తరఫున దీన్ని హైదరాబాద్ తర్వాత నెంబర్ 1 ఫెసిలిటీగా చేయాలని చెప్పి మా ప్రజలందరి తరఫున, మా క్రీడాకారుల తరఫున మిమ్మల్ని కోరుకుంటా ఉన్నా. మాకు ఇంకొక 5 ఎకరాల స్థలం ఇప్పించాలా, తర్వాత ఇండోర్ స్టేడియం లాగా దీన్ని ఏమంటారు, స్టాండ్స్ కావాలా, రాష్ట్ర టోర్నమెంట్స్ ఇక్కడ ఏర్పాటు చేసుకునే అవకాశం కావాలి. మేము సంపూర్ణ సహాయ సహకారాలు మేము కానీ మా పట్టణ ప్రముఖులు కానీ అన్ని రకాలుగా ఇస్తాం. మీ వంతు కృషి, ఎందుకంటే BCCI number 1 cash rich state, అలాగే హెచ్సిఏ కూడా సమృద్ధిగా సంపదతో ఉన్నది కాబట్టి మేము మహబూబ్ నగర్ పాలమూరు కొద్దిగా వెనుకబడ్డాం సంపద విషయంలో. కాబట్టి మీరు ఇక్కడ మాకు ఫెసిలిటీస్ ఇస్తే మేము జాతి రత్నాలను రాష్ట్రానికి దేశానికి అందించే ప్రయత్నంలో మా వాళ్ళందరూ కూడా సిన్సియర్గా చేస్తాం. మా సురేష్ అన్న లాంటి వాళ్ళు అయితే నేను చిన్నప్పటి నుంచి చూస్తూ ఉన్నా, క్రికెట్కు డెడికేట్ అయ్యారు వాళ్ళు ఆ కాలంలో. తర్వాత ఎంతో మంది ఇక్కడ క్రికెట్ను అభివృద్ధి చేయడానికి వాళ్ళ ఉద్యోగాలను అన్నిటి కూడా పక్కన పెట్టి చాలా అహర్నిశలు శ్రమపడ్డ విషయం నాకు తెలుసు. అలాగే స్టేట్కు రూరల్ తెలంగాణ నుంచి అత్యధికమైన క్రీడాకారులను ఇచ్చే జిల్లాగా మహబూబ్ నగర్ గతంలో పేరుండింది. మరి ఇప్పటి పరిస్థితి ఏందో నాకు తెలియదు.
అన్న ఇప్పుడు కూడా మన అబ్బాయి స్టాండ్ బైలో ఉన్నాడు అన్న, గణేష్ రంజీ ట్రోఫీ.
ఇప్పుడు స్టాండ్ బైలలో ఉండొద్దు, అక్కడ ఆడాలి.
అదే అన్న.
కాబట్టి ఖచ్చితంగా ఒక 5-6 మంది ప్లేయర్లను మన జిల్లా నుంచి ఎప్పటికి కూడా ఇవ్వాలి.
అన్న రంజీ ట్రోఫీ స్టాండ్ బైలో ఉన్నాడు అన్న.
Ranji trophy, very good, very good,
Ranji trophy stand బైలో ఉన్నాడు అన్న
congrats. ఏం పేరు?
గణేష్
Ganesh, good good,
అన్న. Arun under 23 stand by ఉన్నాడు అన్న, state ఇప్పుడు.
very good, okay. ఖచ్చితంగా ఇంకా కష్టపడి మెయిన్ టీంలోనే మనకు 3-4 ప్లేయర్స్ మన జిల్లా నుంచి రావాలి. రావడానికి నా వంతు సహాయ సహకారాలు, కోచ్గా మీ సహాయ సహకారం, క్రీడాకారులుగా మీ కష్టం, ఇవన్నీ కూడా ఉండాలని కోరుకుంటూ వేరే 2-3 కార్యక్రమాలు ఉన్నాయి చూసుకొని హైదరాబాద్ పోవాలి. మళ్ళీ ఒకసారి తిరిగ్గా వచ్చి మన ప్లాన్ ఏంది, భవిష్యత్తు ఇంకో 3 సంవత్సరాలు జగన్మోహన్ రావు గారు ఉంటారు ప్రెసిడెంట్గా. కాబట్టి వాడుకున్న వాళ్ళకు వాడుకున్నంత అంతే కదా. ఖచ్చితంగా మీ డిమాండ్లు పెడితే వారి వెంబడి పడి, ఎందుకంటే వారికి కూడా మహబూబ్ నగర్ అంటే ప్రేమ ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే కొద్దిగా వెనక్కు నెట్టేయబడ్డ ప్రాంతం కాబట్టి ఇక్కడ నుంచి క్రీడాకారులు రావాలి. ఒక్క క్రీడాకారుని చూసి 1000 మంది క్రీడాకారులు స్ఫూర్తి పొందాలి. కాబట్టి మీ అందరి సహకారం కావాలని చెప్పి కోరుకుంటూ నా సంపూర్ణ సహకారాలు అవుట్ ఆఫ్ the way కూడా పోయి ఇక్కడ ఒక మల్టీప్లెక్స్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ రావడానికి మనం అందరం కలిసి కృషి చేద్దాం. దానికి హెచ్సిఏ ప్రెసిడెంట్ చాలా చిన్న వయసులోనే హెచ్సిఏ ప్రెసిడెంట్ అయ్యింది కాబట్టి.